మగ్దలేనే మరియా పెందలకాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉంట చూసింది. సమాధి ఓపెన్గా ఉంది. కొంతమంది పెద్ద రాయి పెట్టారు. అసలు ఎవరు చేస్తారు, ఎవరు చేస్తారు ఈ రాయి ఎవరు తీయమనుకుని తీయడానుకున్నాం. ఆయన వాళ్ళు కొంతమంది బ్యాచ్ కలిగి వస్తున్నారు. వచ్చేటికి రాయి తీయబడి ఉండటం చూశారు. ఇంకా ఏం జరిగింది చూశాను. ఆమె గనుక ఆమె పరిగెత్తుకొని, ఇక లోపలికి వెళ్ళలేదు, ఏం లేదు, తీయబడి ఉంట చూసింది, ఇక అంతే సంగతి, మరి వెనకపోయింది. పరిగెత్తుకొని సీమోను పేతురు అనేటువంటి యేసుప్రభు శిష్యుని దగ్గరకు పోను, యేసు ప్రేమించిన మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచారో ఎరుగమని ఆమె ఎరిగినట్టుగా వాళ్ళకు కూడా చెప్పి, నేను చూపించాను ఇప్పుడే సమాధి ఖాళీగా ఉందని చెప్పి. ఈ మాట ఎనగానే వాళ్ళు ఏం చేశారు? కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చి వారిద్దరును కూడి పరిగెత్తుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉంట చూశాను. ముందు వచ్చిన ఆ తల్లి ఏం చేసింది చెప్పండి? రాయి తీయబడి ఉంట చూసింది. సమాధి మీద ఉండే రాయి తీయబడి ఉంట చూసింది.
చూసి
ఏమైనా కనుగొందా? ఏమైనా కనబడిందా? ఏమైనా వినబడిందా? రాయి బయట నుంచి రాయి చూసింది, సమాధి ఖాళీ, రాయి తీస్తే ఖాళీయేగా. ఆసక్తితో వచ్చింది కానీ బయట మాత్రమే చూసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి వాళ్ళకి చెప్పింది, మన ప్రభువుని ఎత్తుకుపోయారయ్యా, లేడు, సమాధి తెరబడి ఉందని చెప్పు. ఇప్పుడు యోహాను వచ్చాడు, పేతురు కంటే ముందు యోహాను వచ్చాడు. చూడండి, యోహాను వచ్చి ఏం చేస్తున్నాడు? ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి వద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉంటాయి చూచెను, కానీ అతడు సమాధిలో ప్రవేశింపలేదు. ఏ ఆ తల్లి వచ్చిన రామ సమాధి రాయి తీయబడి ఉండగానే అంతే పోయింది. ఆ సమాధి రాయి తీయబడి చూసి ఈయనేమో వంగి చూశాడు లోపలికి, నారబట్టలు ఏమైందంట
పడి ఉండుట చూచెను.
పడి ఉన్నట్టు చూశాడు, కానీ అతడు సమాధిలో ప్రవేశించలేదు. ఇది ఇతని అనుభవం, అది ఆ తల్లి అనుభవం. మూడో చూడండి, అంతటా సీమోను పేతురు అతని వెంబడి వచ్చి, తర్వాత ఆయన వెనకాల వచ్చాడు, వెంబడి వచ్చి ఏం చేస్తున్నాడు? సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడియుటయు లోపలికి వెళ్ళాడు. ఈ అనుభవం చూడండి, ఇది విశ్వాస అనుభవం ఇలా ఉండాలి. దేవుని పిల్లలారా, మన అనుభవాలు ఇలా ఉండాలి. దేవుని వెంబడించాలంటే, నువ్వు లోపలికి వెళ్ళాలంటే ఆయన గురించి బాగా లోతుగా ధ్యానించాలి, బాగా గ్రహించాలి, అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. లోపల ప్రవేశింపలేదు. అతడు సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉంటాయి. ఆయన తల రుమాలు నారబట్టల మీద ఉండక వేరుగా ఒకచోట చుట్టి పెట్టి ఉండుటయు చూశాను. ఎంత స్పష్టంగా చూశారు చూడండి. ఇవన్నీ మొట్టమొదటిగా వచ్చిన వారు ఎవరు?
అమ్మా మగ్ధలేని మరి ఆమె చూడాలి ఇవన్నీ కదా, ముందు వచ్చింది కాబట్టి చూశాను. అప్పుడు మొదట సమాధి వద్దకు వచ్చిన ఆ శిష్యుడు, ఏ శిష్యుడు? యోహాను. రెండో మొదట మొట్టమొదటి శిష్యుడు చూశాడనే ఆ శిష్యుడు పేతురు ఎలా చూసిన తర్వాత ఆ శిష్యుడు లోపలికి పోయి చూసి నమ్మాను. అప్పటిదాకా నమ్మకం లేదు ఈయనకి. ఏమి నమ్మకం లేదు?
ఆయన లేచి ఉన్నాడని నమ్మకం లేదు.
యేసు ప్రభువారు లేచారని నమ్మకం లేదు. సజీవుడిగా బ్రతికాడని, సమాధిని జయించాడని, మరణాన్ని జయించాడని, రాయిని జయించాడని, ముద్రను జయించాడని, కావలిని జయించాడని, ఇంకా మరణాన్ని జయించాడని, నరకాన్ని జయించాడని సంగతి నమ్మకం లేదు.
నమ్మకం లేదు.
ఇప్పుడు నమ్మాడు. సరే, 9వ వచనం, ఆయన మృతుల నుండి లేచుట అగత్యమను లేఖనము వారు ఇంకా గ్రహింపరై, ఇంకా కూడా గ్రహించలేదంట వాళ్ళు. ఆయన లేచాడు, మృతుల నుండి లేస్తానని చెప్పాడు కదా, లేచాడు, ఇంకా కూడా గ్రహించట్లేదు. లేఖనము వారు ఇంకా గ్రహింపరైంది. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయింది. ఇక నమ్మలేకపోతున్నారు. సరే అని చెప్పి వారు మిగిలిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. తర్వాత చూడండి సంగతి. అయితే మరియా, ఈ మరియకి ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయింది. పేతురు చెప్పిన సూచన బట్టి, సాక్ష్యాన్ని బట్టి ఇంకొంచెం బలం దొరికింది. ఇప్పుడు యోహాను చెప్పిన సాక్ష్యాన్ని బట్టి, యోహాను నమ్మిన నమ్మికను బట్టి, వీళ్ళిద్దరు ఈ ముగ్గురు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఇంకొంచెం బలం దొరికి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. కానీ అసలు మిగిలిన పేతురు యోహాను ఇవి అక్కడే ఉంది. ఈ మాటల్లో చాలా విలువైన విషయాలు ఉన్నాయి, గమనించాలి. కొద్దిగా చెప్తా ముగించాలి. అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఇద్దరు వచ్చిన వాడు శిష్యులు మగవాళ్ళు ఎవరు ఏడవట్లేదు. చూశారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుని వాళ్ళ దారిలో వెళ్ళిపోయారు. కానీ తల్లి ఏం చేస్తుంది? అక్కడే నిలిచి ఏడుస్తూ ఉంది. ఎప్పుడైతే ఏడుస్తూ ఉందో ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా, ఏడ్చి సమాధిలో ఎప్పుడైతే ఏడ్చుచు ఆ వేదనతో సమాధిలో చూసిందో, ఏమైపోయాడు నా ప్రభు, ఎవరు తీసుకుపోయారు, ఏమైపోయాడు, ఎవరు ఎత్తుకుపోయారని ఆ ప్రభు గురించి ఆమె ఏడుస్తుంది. అప్పుడు చూడండి ఏం మన కొత్త విధానం కనిపిస్తుంది. వాళ్ళిద్దరు కనబడినటువంటి అనుభూతి ఏం కలుగుతుంది చూడండి. 17వ వచనంలో తెల్లని వస్త్రం ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. పేతురు కనపడ్డారు ఏంటి అంటే అప్పుడు లేరా, ఇంకా వీళ్ళు రాలేదా ఏంటి?
ఉన్నారు.
యోహాను కనపడ్డారా? మరి ఇప్పుడు ఏం కనపడుతున్నారేంటి? హృదయ అంతరంగాన్ని దేవుడు హృదయాన్ని బట్టి వారికి దర్శనం ఇస్తాడండి. గుర్తుపెట్టుకో అమ్మా, నీ ఆసక్తిని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీకు ఆయన ఉన్న ప్రేమను బట్టి ఆయన నీకు కనబడటం కానీ, మాట్లాడడం కానీ, నీకు ఏదైనా చేయడం కానీ చేస్తాడు అనేది ఇక్కడ మనం గమనించాలి.
కూర్చుండొచ్చు కనబడిన వాళ్ళు మాట్లాడతారు ఇప్పుడు తల్లితో, అమ్మా ఎందుకు ఏడ్చున్నావని ఆమె అడగగా ఆమె ఎవరయ్యా మీరు అని అంటలేదు, ఏం బాధ చెబుతుంది. ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచిరో నాకు తెలియదని చెప్పాను. హృదయాంతరంగంలో ఇంకేముంది వేదన, ప్రభువుని ఎవరు ఎత్తుకుపోయారు, ఎక్కడ పెట్టారో, ఆయన ఏం చేస్తున్నారో అని చెప్పి ఆ భయంకర వేదన, ప్రభు మీద ఉన్న ప్రేమ అంతా కూడా హృదయం నిండిపోయింది. దుఃఖంగా ఆమె విలపిస్తూ ఉన్నదన్నమాట. నాకు తెలియదని చెప్పాను. ఆమె 14 వచనంలో ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచిండుట చూసెను. ఇప్పుడు ఆ లోపల ఉన్న మనుషులు కనిపి మాట్లాడారు. మరి వాళ్ళతో మాట్లాడే మనిషి ఇప్పుడు వెనకెందుకు తిరిగింది చెప్పండి? ఎవరితో మాట్లాడింది? నువ్వు వెళ్ళి మాట్లాడే దూతలు, ప్రభు దూతలు ఏడుస్తూనే ఉంది, ఇంకెందుకు తిరిగింది? ఒక మనిషి ముందు మాట్లాడుతుంటే వెనకెందుకు తిరుగుతారండి?
పిలుపు వినపడింది, పిలుపు వినపడింది కదా, అందుకని
అమ్మా
ఎవరి కోసం ఆడుతున్నావు అని, ఎవరి కోసమని ఆడుతున్నావు అని, ఎవరిని ఎదుగుతున్నావు, ఎవరి కోసం
అయ్యా
పిలుపు వినపడింది కదా, అందుకని
ఆడుతున్నావు అని.
పిలుపు వెనకబడిందా?
తిరిగింది.
మాట వినబడిందని అంట.
మాట వినబడిందా? ఎవరు పిలిచారు వెనక? ఏం లేదు కదా.
దేవుడు
ఆమె మాట చెప్పి ఏమంటున్నారు? వారు అమ్మ ఎందుకు ఏడ్చున్నావని ఆమెను అడుగగా ఆమె నా ప్రభువుని ఎవరు ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచారో నాకు తెలియదని చెప్పాను. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి ఎందుకు తిరిగి వెనక తట్టు?
దేవదూతలతోనా మాట్లాడేది?
అయ్యా ఇప్పుడు ముందు మాట్లాడి దేవదూతతో మాట్లాడారు ఆమెతో.
దేవదూతలతోనా మాట్లాడేది?
యేసు ప్రభు కొరకు
ఇప్పుడు యేసు ప్రభు వచ్చారు అక్కడ ఉంటున్నాడు. ఎక్కడ తెలిసింది నాకు యేసు ప్రభు వచ్చాడని?
మరియా అని పిలిచింది కదా.
కాదు,
పిలవలేక
వెనక శబ్దమైంది. ఈ ముందున్న శబ్దం వీళ్ళతో మాట్లాడే శబ్దం ఏమనిషి కంటే కూడా ఎక్కువ వెనక అలికిడైంది అనమాట.
ఎక్కువైంది, ఎక్కువ.
మనకి ఎదరగా సంఘటన చూస్తున్నప్పుడు లేకపోతే ఎదురు మాట్లాడుతున్నప్పుడు వెనక దానికంటే ఎక్కువ శబ్దం వెనక వినపడినప్పుడు ఏం చేస్తావు?
వెనక తిరిగి చూస్తాం,
ఆపేసి సడన్గా దిగుతావు లేదా?
అంతే.
చూస్తాం.
అలాంటి సన్నివేశం జరిగింది.
ముందు దానికన్నా వెనక ఎక్కువ.
అందుచేత ఏం తప్ప అని దిగిందనమాట. దిగేటప్పటికి అక్కడ చూడండి, ఆమె ఈ మాట చెప్పిన తట్టు తిరిగి యేసు నిలిచినట్టు చూశాను కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు.
యేసు ప్రభు మీరు
సమాధి చేసేప్పుడు అక్కడే ఉంది ఆవిడ. యేసు ప్రభుని సమాధి పెట్టినప్పుడు శుక్రవారం అక్కడే ఉంది, సిలువ వేసినప్పుడు అక్కడే ఉంది, ఆయన కొట్టినప్పుడు అవన్నీ చూసింది. ఇప్పుడు లేచిన తర్వాత ఈయన వేరుకున్నాడంట. అందుకే ఒక అర్థం కావట్లేదు.
అంతా మెత్తగా
ఇదేమో సమాధి చేసిన చనిపోయినప్పుడు సమాధిలో పెట్టిన పరిస్థితి ఏమో భూలోకంలో 33 సంవత్సరాలు జీవించిన జీవిత చరిత్రలో ఉన్నటువంటి శరీరం.
పరిశుద్ధాత్మ శరీరంతో.
ఇదేమో రక్త మాంసాలతో కూడిన శరీరం.
ఇదేమో పరిశుద్ధ మహిమ శరీరం గుర్తుపట్టలేదు.
ఇప్పుడు ఇక్కడ కనిపించే శరీరం మహిమ శరీరం. ఇది పునరుద్ధాన శరీరం. ఇది దేవుని మహిమతో ఉన్నాడు అనమాట. కాబట్టి ఈ శరీరంతో ఉండేప్పటికీ ఆమె గుర్తుపట్టలేకపోయింది.